Kalyandurg T D P M L A అభ్యర్థి ప్రకటనతో భగ్గుమన్న తెలుగు తమ్ముళ్ళు. కళ్యాణదుర్గం మాజీ ఎమ్మెల్యే టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఉన్నం హనుమంతరాయ చౌదరి కార్యాలయంలో చంద్రబాబు నాయుడు అక్కడ ఉన్న ఫ్లెక్సీలను కూడా అక్కడ కార్యకర్తలు చింపివేశారు. తమ మనోభావాలను తెలుసుకోకుండా ఏకపక్ష నిర్ణయం తీసుకున్నారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. మాజీ ఎమ్మెల్యే ఉన్నం హనుమంతరాయ చౌదరి క్యాంపు కార్యాలయంలో టీడీపీ జెండాలు, ఫ్లెక్సీలను తొలగించారు. తమను ఏమాత్రం సంప్రదించకుండా ఏకపక్ష నిర్ణయం చంద్రబాబు నాయుడు తీసుకున్నాడంటూ మాజీ ఎమ్మెల్యే ఉన్నం క్యాంపు కార్యాలయంలో ఉన్న ఫ్లెక్సీలను ఉన్నం వర్గీయులు చించివేశారు. కళ్యాణదుర్గం టీడీపీలో ఒక్కసారిగా భగ్గుమన్న విభేదాలు. టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిని అమిలినేని సురేంద్రబాబును ప్రకటించడంతో ఉన్నం వర్గీయులు ఆగ్రహించారు. ఉన్నం క్యాంపు కార్యాలయంలో ఫ్లెక్సీలను చింపివేశారు. Kalyandurg Samachar bullet news పదహైదు వేల సబ్స్క్రైబర్స్ పూర్తి చేసుకున్న సందర్భంగా ఇంతటి ఘన విజయాన్ని అందించిన నియోజకవర్గ ప్రజలకు, కళ్యాణదుర్గ సమాచార్ బుల్లెట్ న్యూస్ పాఠకులకు, వీక్షకులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. కళ్యాణదుర్గం నియోజకవర్గం యొక్క number one local news channel Kalyandurg Samachar bullet news. అతిపెద్ద మొబైల్ నెట్వర్క్ కలిగిన కళ్యాణదుర్గ సమాచార్ బుల్లెట్ న్యూస్ తరపున నియోజకవర్గ ప్రజలందరికీ కృతజ్ఞాభివందనాలు.